హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. మనకి తెలుగులో గుంటగలగరాకు అంటారండి. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఈ ఆకు గురించి.
ఇంక అక్కడక్కడ ఎతకటమే పొలాలల్లో.
హెయిర్ ఆయిల్ మా ఫ్రెండ్స్ తయారు చేసి ఇవ్వమన్నారు ఒక 20 బాటిల్స్ వరకు. అందుకు నేను మా ఫ్రెండ్ వాళ్ళు ఊరెళ్ళి పొలాలలో గుంటగలగరాకుని సేకరించి ఇంటికి తీసుకొచ్చానండి. మీలో ఎవరికన్నా హెయిర్ ఆయిల్ కావాలి అనుకుంటే కామెంట్స్ బాక్స్లో హాయ్ అని పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను.
బాగుందా? బాగుంటే తీసుకున్నాం రా కాస్త. వస్తున్నా, కైలలు దిగుతున్నా.
లేదా మీరు ఇంటికి గుంటగలగరాకు తీసుకొచ్చుకొని ఆయిల్ తయారు చేసుకోండి. దీనివల్ల మనకి జుట్టు నల్లగా వస్తుంది, ఒత్తుగా పెరుగుతుందండి. తెల్ల హెయిర్ ఉన్నా కూడా నలుపుగా మారుతుంది ఈ ఆయిల్ వాడటం వల్ల. అయితే ఏజ్ పరంగానండి, 40 సంవత్సరాల లోపు వాళ్ళకి, చిన్నపిల్లలకి అయితేనే అలాగా హెయిరు తెల్ల హెయిరు నల్లగా వస్తుంది. అట్లాగే జుట్టు రాలటం కూడా తగ్గుతుందండి. జుట్టు విపరీతంగా రాలిపోయే వాళ్ళకి వెంట్రుకలు అనేది కుదుర్లు గట్టిపడి ఈ ఆయిల్ రాసిన దానివల్ల వెంట్రుక అనేది గట్టి పడుతుంది, జుట్టు రాలటం కంట్రోల్ చేస్తుంది. గుంట కలగరాకు మీరు గుర్తించటము ఎలాగా అంటే, ఆకు చూడండి కొంచెం పెద్దగాను, ఇప్పుడు మన ఇది పొన్నగంటి ఆకులాగే ఉంటుంది చూడటానికి. పొన్నగంటి ఆకులాగా ఇది పొలాలలో చాలా విపరీతంగా దొరుకుతుందండి. వరి పొలాలలో గట్లు మీద అలాగా ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. వర్షాకాలం అయితే విపరీతంగా ఉంటుందండి ఎక్కడైనా. మెట్ట పొలాలలో కూడా ఎప్పుడన్నా ఎక్కడైనా కనిపిస్తుంది. వాటి గింజలు కూడా ఉంటాయి చూడండి, ఇవి ఇప్పుడు పచ్చిగా ఉన్నాయి. అవే కొంచెం ముదురువి అయితే మాత్రం ఎండిపోతాయి, నల్లగా వస్తాయి. ఆ గింజలు తీసుకొచ్చి మీరు ఇంటి దగ్గరైనా నాటుకోవచ్చు. తీసుకొచ్చి శుభ్రంగా ఇలా కడిగి ఎండబెట్టుకొని వీటిని ఆయిల్లో వేసి బాగా కాగబెట్టాలి. కాగబెట్టి చల్లారబెట్టిన తర్వాత ప్రతిరోజు తలకి అప్లై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుందండి. మీరు తీసుకొచ్చి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు ఇంకా ఎప్పటికీ ఇలాగే అప్లై చేసుకుంటూ ఉంటారు తలకి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. గుంటగలగరాకు, అలాగే వేపాకు, సుండ్రు ఉన్న వాళ్ళకి విపరీతంగా సుండ్రు ఉంటుంటుంది తలలో, తెల్ల పుట్టులాగా లేస్తుంటుంది, అది కూడా కంట్రోల్ అవుతుందండి. హెయిర్ ఆయిల్ కాగబెట్టేటప్పుడు గుంటగలగరాకు, కరివేపాకు, అట్లాగే మనకి వేపాకు కూడా వేసి కాగబెట్టారంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. రోజు కొబ్బరి నూనె ఎలాగ మీరు తలకి అప్లై చేస్తారో అలాగే రాసుకోవటం.
ఉంటుంది. లేదు ఎవరైనా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే హెయిర్కి నూనె పెట్టుకోవటం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. వారానికి ఒకసారి తలకు పెట్టుకొని శనివారం నైటు తలకు అప్లై చేసి సోమవారం ఉదయాన్నే తలస్నానం చేసి వాళ్ళు యథావిధంగా ఆఫీస్కి వెళ్ళొచ్చు. మంచి రిజల్ట్ ఉంటుందండి గుంటగలగరాకు. పూలు వచ్చేసి ఇది తెల్ల పువ్వు ఉంటుంది చూడండి, గుర్తుపట్టేలాగే ఉంటుంది. పొలాలలో ఎక్కువ ఉంటుంది, టౌన్లలో వాళ్ళకి దొరకదు ఇది. వాళ్ళు కూరగాయల వాళ్ళకి చెప్తే తెచ్చిస్తారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.